Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ యొక్క సప్లిమెంటరీ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. అవి ఎప్పుడు వస్తాయి అండ్ ఎలా చెక్ చేయాలో చూద్దాం. సో నేడు ఇంటర్ సెకండ్ ఇయర్ సప్లిమెంటరీ ఫలితాలు అని చెప్పేసి మనకు ఒక న్యూస్ రావడం జరిగింది. Inter second year advance supplementary పరీక్ష ఫలితాలు విడుదల కానున్నాయి. ఉదయం 11 గంటలకు అధికారులు రిజల్ట్స్ అయితే వెల్లడిస్తున్నారనమాట. దాదాపు 1,40,000 మంది వరకు విద్యార్థులు ఈ పరీక్షలకైతే హాజరయ్యారు. మరోవైపు ఫస్ట్ ఇయర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల 26వ తేదీన అయితే విడుదలవుతున్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట. సో దీన్ని బట్టి ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది, సెకండ్ ఇయర్ ఇంటర్ సెకండ్ year పరీక్షలు అయితే ఈరోజు ఉదయం 11 గంటలకు రాబోతున్నాయి. అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే 26 రాబోతున్నాయి అనమాట. ఈ పరీక్ష ఫలితాన్ని మనం ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు వెబ్సైట్లోకి వచ్చి BIEAP అని కొట్టండి, అంటే board of intermediate education Andhra Pradesh అని కొట్టండి. కొట్టగానే ఇక్కడ మనకి రిజల్ట్స్ అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసినా డైరెక్ట్గా పేజ్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ చూస్తే మనకి results will be announced soon అని చెప్పేసి ఇచ్చారు. అంటే 11 గంటల తర్వాత ఇది యాక్టివ్లో ఉంటుంది లింకు. లేదా మెయిన్ సైట్లోకి వెళ్ళినట్టయితే మీరు ఇక్కడ రిజల్ట్స్ అని చెప్పేసి ఒక కాలం కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసినా కానీ మీకు ఇలా అయితే వెళ్తుంది అనమాట. లేదు అంటే ఇంకా మంచి వెబ్సైట్స్ మీకు కావాలనుకుంటే ఈనాడు రిజల్ట్స్ అనమాట. చాలా చాలా ఫ్రీగా అండ్ బాగుంటుంది ఇదైతే మనకి వెబ్సైట్ అయితే. మనకి ఈనాడు రిజల్ట్స్ 2024 అని సెర్చ్ చేస్తే మీరు స్టార్టింగ్లో ఇచ్చారు మనకు వాళ్ళు బోర్డు రిజల్ట్స్ అని ఏమన్నీ inter second year general advance supplementary results 2024 అని చెప్పేసి కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేసినా కానీ మీకు ఇక్కడ లింక్ అయితే యాక్టివేట్ అవుతుంది అనమాట. సో 11 AMకి యాక్టివేట్ అవుతుందని చెప్పేసి ఇచ్చారు. 11 AMకి మీరు చెక్ చేయండి, యాక్టివేషన్ అయితే అవుతుంది. ఈ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటే మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ 11కి రిజల్ట్స్ రాగానే నేను మరొక వీడియో మీకు అందిస్తాను.